అయితే ఈరోజు సమావేశం మీలో ఒక భరోసాని నింపడానికి, ఒక ధైర్యాన్ని నింపడానికి, నిన్నటి వరకు పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి వ్యక్తి పార్టీని విడిచి రాజీనామా చేసి వెళ్ళిపోతే దానివల్ల మీకు ఏ రకంగా ఉండదు, మీకు పార్టీ అండగా నిలబడుతుంది, మీకు ఏ కష్టం వచ్చినా సరే పార్టీ మీకు తోడుగా ఉంటుంది అనేటువంటి మాట మీకు చెప్పమని చెప్పి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రావడం జరిగింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో నిన్న రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి అది పూర్తయిన తర్వాత ముఖ్య నాయకులందరూ కూడా కలిసి రేపు.